హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజీ. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇప్పుడైతే లేచాను. లేచి ఇంకా ఫేస్ వాష్ చేసుకుని ఇట్లా బాల్కనీలోకి అయితే వచ్చేసాను. వచ్చి మొక్కలు చూసుకుంటున్నానండి. నాకు ఆ మొక్కల్ని చూడటం కానీ, ఆ పువ్వులు కానీ, ఆ మొగ్గలు కానీ అలా చూసుకుంటా ఉంటే చాలా ఇష్టం అండి. పొద్దు పొద్దున్నే చూడాలంటే ఇంకా ఇష్టంగా ఉండిద్ది. మీకేమైనా తెలిస్తే కొంచెం టిప్స్ చెప్పండి. మాకు మొక్కలు ఇదివరకు నేను పెట్టేదే చాలా బాగా పువ్వులు చాలా పూసేయండి. ఇప్పుడు అసలు పూయట్లేదు. మట్టి ఎప్పుడు మేము నల్ల మట్టి పెట్టేవాళ్ళం. ఈసారి ఎర్ర మట్టి పెట్టాను. ఎందుకంటే మా వారు అదే దొరికిందని తీసుకొచ్చారు. దాని గురించి ఆ మొక్కలు బతకట్లేదని ఒక దిగులు. దాని మూలాన ఇంకా వాటికి ఏదో ఒకటి ఎరువు వేయాలని కోడిగుడ్డు పెంకులన్నీ కలెక్ట్ చేసి ఒకరోజు మొత్తం ఎండలో పెట్టారనుకోండి, అవన్నీ పౌడర్ చేసి మొక్కలకి వేస్తూ ఉంటే మొక్కలు చాలా బాగా బతుకుతాయి. మనము మీకు తెలుసో లేదో చిన్న టిప్పు, మనం యూజ్ చేయకుండా ఉండే ట్యాబ్లెట్స్ కూడా వేస్తానండి నేను. అవి కూడా వేసేదాన్ని. అప్పుడు అనుకుంటా మొక్కలు బాగా బతికేయి, పువ్వులు కూడా చాలా బాగా పూసేయి. కానీ ఇప్పుడు ఏంటో అసలు ఎర్రమట్టి మూలాన ఏం పువ్వులు పూయట్లేదు సరిగ్గా. వాటితో ఒక దిగులైపోయింది నాకు. నాకు మొక్కలు చచ్చిపోతూ ఉంటే భలే బాధ అనిపించిద్దండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా బెడ్షీట్ మారుస్తామండి సాటర్డే సాటర్డే నేను. ఈరోజు ఇంక బెడ్షీట్ సాటర్డే కదా, బెడ్షీట్ మార్చేద్దామని ఇంక మారుస్తున్నా. నేను ఒక్కదాన్ని మొయ్యలేక మా పాపను కూడా కొంచెం హెల్ప్ చేయంటే చేసింది ఆ పరుపుని. ఇదిగోండి, ఇది 6x6 అని చెప్పేసి ఇచ్చాడు బెడ్షీట్స్. అది అసలు ఒక పక్క లాగుతుంటే ఇంకో పక్క అవుతున్నాయి. ఇంకా budjet చూసుకొని next month అయినా కొంచెం వేరే బెడ్షీట్లు తీసుకోవాలి. అవి అస్సలు బాగలేదండి. యూజ్ అవుతున్నాయి, కాకపోతే క్లాత్ కానీ అంతా బాగానే ఉంది. కానీ ఇటు పెడుతుంటే అటు పోతుంది, అటు పెడితే ఇటు పోతున్నాయి. అసలు బాగా అంటే ప్రస్తుతానికి యూజ్ చేసుకోవడానికి పనికొస్తున్నాయిలే. కాకపోతే ఎప్పటికప్పుడు తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, అలాగైపోతుంది. తీసుకోవాలి బెడ్షీట్లు అయితే, బెడ్షీట్స్, పిల్లోస్ అవన్నీ తీసుకోవాలి. ఇంకా అయితే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. రాత్రి కొంచెం అనీజీగా ఉండి ఇంకా రాత్రి ఏం పని చేయలేదు, క్లీన్ చేసుకోలేదు. అందుకని కొంచెం త్వరగా లేవాల్సి వచ్చింది 5:30 కల్లా. నేను నిన్న chopper చూపించాను కదండి. ఆ chopper చాలా బాగా యూజ్ అవుతుందండి. బయటికి వెళ్ళి వర్క్ చేసుకునే వాళ్ళకి వంట అవ్వట్లేదని కంగారు కంగారుగా చేసుకుంటాం కదా, అవి కటింగ్కి బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా తీసుకోండి. నేనైతే బయటే తీసుకున్నాను, మీషోలో కూడా దొరుకుతున్నాయి. కాస్ట్ కూడా పెద్దగా కాదు. నాది కూడా 200 250 అని అయింది తీసుకుని, అంతే, అంతకన్నా ఎక్కువ అవ్వలేదు.
మీరు కూడా తీసుకొని ట్రై చేయండి ఒకసారి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా లేచి అయిపోయిన తర్వాత బెడ్షీట్లు అయితే తీసుకొచ్చి వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. వాషింగ్ మిషన్కి వేసేసి వచ్చి ఇంకా బయట అంతా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసుకుంటే మొత్తం నీట్గా ఊడ్చేస్తున్నాను అనమాట. మా పాపే మాట్లాడుతుంది, మాట్లాడుతుంటే నేను కూడా మాట్లాడుతూ ఉన్నాను. నాకు ఎక్కువ శాతం మా పాపేనండి క్లీన్ చేసేది. అంట్లు మాత్రం క్లీన్ చేసి ఇచ్చేసిద్ది. మాకు ఇంత ఉంది కానీ ఇల్లు అంట్లు కడుగుతానికి ఛాన్స్ లేదండి. వాషింగ్ సింక్లో చాలా చిన్నగా ఇచ్చారు. దానివల్ల మాకు అంట్లు కడగడానికి చాలా ఇబ్బందిగా ఉండిద్ది. వాటర్ అన్నీ బయటకు వస్తాయి. అందు గురించి ఎందుకులే ఇక్కడ మళ్ళీ క్లీన్ చేసుకొని అంతా చేయడం పాడు చేసుకోవడం అని బయటే కడిగేసుకుంటాము. మా పాపే కడిగేసి ఇచ్చిద్దండి నాకు మ్యాక్సిమం. నేనైతే కడగనులేండి. నాకు అంట్లు కడిగేసి ఇచ్చేసిద్ది. ఇంకా తర్వాత ఏమో ఈరోజు లంచ్కి వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. వాటి కోసమే చిక్కుడుకాయలు ఉడకబెడతామని ఇంకా బాగా క్లీన్ చేసేసి కుక్కర్లో అయితే పెట్టేసాను. తొందరగా అయిపోయింది కదండి కుక్కర్లో పెడితే, అందుకని కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్లో పెట్టేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసేసానండి. 4-5 విజిల్స్ అలా వచ్చినాయి అనుకో, తొందరగా ఉడికిపోతాయి కదా అని చెప్పేసి. ఇంకో పక్కేమో పాలు అయితే పెడుతున్నాను. ఈ పాల గిన్నెలు ఒక్కోసారి పాలు విరుగుతాయండి, సమ్మర్ టైం కదా, అందు గురించి కొంచెం పాల గిన్నెలో వాటర్ వేడి చేసి పారబోసేసిన తర్వాత వాటిని కొంచెం క్లీన్ చేసి మళ్ళీ పాలు పోసి పెట్టామనుకోండి, పాలు విరగకుండా ఉంటాయి. ఇంకా పాలు పెట్టేశాను. ఇంకో పక్క ఏమో ఉల్లిపాయలు అయితే తీసుకున్నామండి 100కి 3 కిలోలని. అవేమో చిన్న చిన్నవి, అవి తోళ్ళు రావు, అదంతా తీయాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా అందుకని అయిపోవచ్చిన నీళ్ళండి, ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయి. ఇంకా వాటిని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేద్దాంలే అని చెప్పేసి మొత్తం స్కిన్ అంతా తీసేసి ఒక బౌల్ వేసి పెట్టామనుకోండి, త్వరగా పని అయిపోయింది కదా. అందు గురించి మొత్తం స్కిన్ అంతా తీసేసి పెట్టానండి. ఒక బౌల్ వేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తున్నాను. ఇంకా తర్వాత తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేద్దామని తాలింపులు అయితే చూస్తే తాలింపు దినుసులన్నీ అయిపోయినాయండి. ఇంకా అవన్నీ కలుపుతున్నాను. పచ్చిపప్పు, ఆవాలు, సాయమినపప్పు అవన్నీ కలిపేసి ఇంకా బాక్స్లో పోసాను. ఇంకొకటి ఈ బాక్సు మనం మునుపోసారి చూపించానండి నేను, చాలా బాగున్నాయి ఇవి కూడా. 1+1 ఆఫర్లో కొనుక్కున్నాను నేను, మీషోలోనే తీసుకున్నాను. మీరు కూడా తీసుకోండి, బాగున్నాయి, చాలా అయితే బాగున్నాయి. బ్రాండెడ్లో వస్తువులాగా అనిపించింది, క్వాలిటీ చాలా బాగుందండి. అవి అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు వేయాలి కదా, పెద్దగా ఏం లేదండి, మీకు మీరు చేస్తూనే ఉంటారు, ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటాయి కదా, అందు గురించి కొద్దిగా తాలింపు వేసేస్తే. చిక్కుడుకాయలు అయితే ఏం కొంటామండి, చిక్కుడుకాయలు చాలా కాస్ట్ ఎక్కువ అయిపోయింది. ఇక ఈ ఇయర్లో తింటే 2-3 టైమ్స్ తింటామేమో.
అంతేనండి, ఇంకా కర్రీ అయితే అయిపోయింది. మా పాపకి లంచ్ అయితే పెట్టేశాను. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.